ఈరోజు యాత్ర అనే విషయం గురించి మనం, యాత్ర అంటే ఏమిటి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఒక ఆదివారం ఉదయం ఒక పెద్ద మనిషి తన బాల్కనీలో సూర్యరశ్మిని మరి ఆ కాఫీని ఆస్వాదిస్తూ కూర్చున్నాడు. తన సైజు కంటే చాలా రెట్లు పెద్ద ఉన్న ఆకుని తీసుకుని బాల్కనీకి ఒకవైపు నుంచి మరోవైపుకు వెళ్తున్న ఒక చీమ, చిన్న చీమ అతని దృష్టిలో పడింది. ఆ వ్యక్తి గంటకు పైగా దాన్ని గమనిస్తూ ఉన్నాడు. చీమ తన ప్రయాణంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కోవటం చూశాడు. అది చాలాసార్లు ఆగిపోయింది, మలుపులు తీసుకుంది, ఆపై దాని గమ్యం వైపు కొనసాగింది. ఒక సమయంలో ఆ చిన్న చీమ నేలలో ఒక పగులును ఎదుర్కొంది. కొద్దిసేపు ఆగి పరిస్థితిని విశ్లేషించి ఆ పగులు పైన ఆ భారీ ఆకును వేసి ఆ ఆకు మీదగా నడిచి అవతల వైపుకు వెళ్ళిన తర్వాత ఆకును తీసుకుని తన ప్రయాణాన్ని కొనసాగించింది. ఆ భగవంతుని సృష్టిలో అతి చిన్నదైన ఆ చీమ తెలివికి ఆ పెద్ద మనిషి ముగ్ధుడైపోయాడు. ఈ సంఘటన అతన్ని విస్మయానికి గురి చేసింది. సృష్టి యొక్క అద్భుతం గురించి ఆలోచించేలాగా చేసింది. సృష్టికర్త యొక్క గొప్పతనాన్ని చూపించింది. అతని కళ్ళ ముందు ఒక చిన్న జీవి పరిమాణం లేకపోయినా విశ్లేషించటానికి, ఆలోచించటానికి, పరిశీలించటానికి, అన్వేషించటానికి, కనుగొనటానికి, అడ్డంకుల్ని అధిగమించటానికి మెదడును కలిగి ఉంది. కొద్దిసేపటి తర్వాత చీమ తన గమ్యస్థానానికి చేరుకోవటం చూశాడు. భూమి లోపల ఉన్న నివాసానికి ప్రవేశ ద్వారం నేలలో ఉన్న చిన్న రంధ్రం. ఇప్పుడు ఆ చీమ తన నివాసానికి కష్టపడి జాగ్రత్తగా తీసుకువచ్చిన అంత పెద్ద ఆకును ఇంత చిన్న రంధ్రంలో నుండి ఎలా తీసుకువెళుతుందా అని ఆ పెద్ద మనిషి అనుకున్నాడు. చిన్న జీవి అయిన చీమ చాలా కష్టపడి గొప్ప నైపుణ్యంతో దారిలో ఉన్న అన్ని కష్టాలను అధిగమించి తెచ్చిన పెద్ద ఆకును వదిలేసి ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళింది. ఆ పెద్ద మనిషి చీమ చిన్న రంధ్రంలోకి వెళ్ళిన చాలాసేపటి వరకు దాని గురించి ఆలోచిస్తూ తన జీవితాన్ని కూడా ఆ చీమ ప్రయాణంలో ముడిపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. చీమ ఇంత కష్టంలో కూడుకున్న ప్రయాణాన్ని ప్రారంభించే ముందు ముగింపు గురించి ఆలోచించలేదు. చివరికి వచ్చేసరికి ఆ పెద్ద ఆకు దానికి భారం తప్ప మరేమీ కాలేదు.
ఆ జీవితానికి తన గమ్యాన్ని చేరుకోవాలంటే దానిని వదిలివేయటం తప్ప వేరే మార్గం లేకపోయింది. చీమలాంటి ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో మనం కూడా మన జీవితంలో ఎదురయ్యే వాళ్ళ సవాళ్లను, సమస్యలను ఇలాగే ఎదుర్కొంటామా అని ఆలోచించాడు. ప్రయాణం చివరి భాగంలో చీమకు ఆకుభారం తప్ప మరేమీ కాదని గ్రహించి చాలా సులభంగా ఆ ఆకును వదిలేసి ముందుకు సాగింది. మన ప్రయాణంలో మనం కూడా బోలెడు మరి కోరికల్ని మోస్తూ వాటిని తీర్చుకోవటానికి ప్రయత్నిస్తూనే ఉంటాం అని అనుకున్నాడు. మన ఆనందం మన కోరికలు తీరడంపై ఆధారపడి ఉంటుంది. కోరికలు నెరవేరనప్పుడు నిరాశ, కొన్నిసార్లు ఆ కోరికలే భారంగా మారి మన గమ్యాన్ని చేరుకునే మార్గంలో అడ్డంకుల్ని సృష్టిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ తేలిగ్గా వదిలేసుకుని చీమలాగా ముందుకు వెళ్ళగలమా? జీవితపు ఉద్దేశం ఏమిటి? మన జీవితం నుండి మనం ఏమి ఆశిస్తున్నాం? ఇలాంటివి మనం అసలు ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? అతను తన ఆలోచనల్లో లోతుగా మునిగిపోతుండగా అకస్మాత్తుగా డోర్బెల్ మోగింది. అతను తన కాఫీ కప్పు తీసుకుని లోపలికి వెళ్ళాడు. బయటికి అంతా మామూలుగా అనిపించినా లోపల మాత్రం కొత్త ఆలోచనలు సుడిగుండం అతనిలో ఎగిసిపడుతోంది. కోరికల నుండి మనల్ని మనం విడిపించుకునే ఏకైక మార్గం వాటి నుండి మన దృష్టిని మరల్చి వాస్తవమైన విషయంపై దృష్టి పెట్టడం అనేది నేర్చుకోవాలి. వాస్తవం ఏమిటి అంటే శాశ్వతమైనది వాస్తవం. కోరికల మనకి ఇచ్చేది ఏమిటి అంటే క్షణికమైన సుఖాన్ని, అధికమైన కష్టాల్ని ఇస్తూ ఉంటాయి గనక వాటిని విడిపించుకునే మార్గం, ఏకైక మార్గం ఏమిటి అంటే జ్ఞాన మార్గం. వాటిని నుండి ఆ జ్ఞాన మార్గంలో శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందటం ఎలా అనేది తెలుపుతారు, తెలియజేస్తారు. మరి క్షణికమైన సుఖభోగాలను వదిలిపెట్టాలి అని సూచన ఇస్తారు. ఎందుకు అవి క్షణికము అనేది చక్కగా తెలియజేసి వాటి మీద విరక్తిని కలిగించి ఆ అపరిమితమైన ఆనందం మీద ఆసక్తిని కలిగించేటువంటి బోధలు ఉంటాయి. ఆ బోధల మీద దృష్టి పెట్టి విచారణ సాధన ద్వారా మరి ముక్తికి మార్గం ఎతుక్కుంటూ గమ్యం చేరే వరకు ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని దాటుకుంటూ ఆ ముక్తి మార్గం చేరాలి. ఆ మార్గాన్ని పడితే చాలు, అంటే ఆగకుండా ప్రయాణిస్తే తొందరగానో ఆలస్యంగానో మన వేగాన్ని బట్టి ముక్తి అనేది తథ్యం అని చెప్తున్నారు మనకి. ఎప్పుడు ముక్తి అంటే మనకున్న భారాలన్నిటినీ వదిలేస్తేనే ముక్తిధామాన్ని చేరతాము అని మనకి దీని నుండి సందేశం ఇచ్చారు. చక్కని జీవిత సత్యాన్ని మనం ఈ యాత్ర ద్వారా తెలుసుకున్నాం. శుభం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.